కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం పొందిన శ్రీ భమిడిపాటి రామగోపాలం గారి సమగ్ర కథా
ఎప్పుడు కట్టలో జాడితా.
అది నేను ఎత్తుకెళ్తా, ఇస్రాకుల కట్ట ఎత్తుకెళ్ళి
సంకలనం ఇట్లు మీ విధేయుడు
అది అక్కడ ఉంచు.
14వ భాగం 24/8/24.
ఇస్రాకులు ఎత్తుకెళ్ళి అయ్యే.
పెళ్ళాన్ని ప్రేమించు, అది కథ. హఠాత్తుగా నరసింహం భార్య తలుపు తోసుకొని చకచకా లోపలికొచ్చి దాంతో అతని చేతిలో ఉన్న పేక ముక్కల్ని అలా పడేసి
నేను కొబ్బరికాయ ఎత్తుకెళ్ళాలి.
నూనె ఆ వేసి
తన ముందున్న చిల్లర డబ్బులను ఏరుకొని జేబులో పోసి, వస్తానర్రా పనుంది అనైనా చెప్పకుండా పైగా సిగ్గులేని ముసిముసి నవ్వొకటి మొగాన పోసుకొని వెళ్ళిపోయాడు.
ప్యాక్ చేసి కొబ్బరికాయ తిప్పి మిషన్లో పెట్టి జాడించేసి పెడితే కొంత మట్టుకు
అతనేమీ చెప్పకపోతే పోయాడు, కానీ మిగతా నలుగురు ఎందుకు మాట్లాడకుండా అయిపోవాలని అనిపించినట్టుంది.
మిషన్లో పెట్టి
అదే అన్నాను. రంగారావు నా చేయి నొక్కా. నేనేదో తొందరపడి నరసింహాన్నో అతని భార్యనో ఏదైనా అంటానని కాబోలు రంగారావు భయం. రంగారావు అనుకున్నది రైతే.
నీకు స్వీట్ తెస్తాను, నీకు స్వీట్లు తెస్తాను,
నేను అరే అంటున్నప్పటికీ ఆవిడ చీర చెంగు ఇంకా గదిలోనే ఉంది.
నీకు స్వీట్ తెస్తాను.
ఆవిడ తటాలను ఇటు చూసి ఎవరు అరే
ఆ తాగడానికి వచ్చి
ఇదిగో ఈ కాయ పట్టుకెళ్ళి స్వీట్.
అన్నది అన్నట్టు మొహం పైకెత్తి, మీ మొహం మీలో సమాధానం చెప్పే ధైర్యం ఉన్నవాళ్ళు ఉన్నారా అన్నట్టు తలెగరేసి నిర్లక్ష్యంగా వెళ్ళి, ఛ, పెళ్లి చేసుకోకూడదటండి అన్నాడు మల్లిక్ తన ముక్కల కింద పార్లా పడేసి.
చెప్పడం కాదు.
లేకపోతే ఏమిటి న్యూసెన్స్, మనం చేస్తున్న పని సుమతీ శతకంలో లేదు కదా అని ఈ మాత్రం చిల్లర డబ్బుల చీట్లాటకే ఆ సత్యభామ గారు అంత ఇదైపోవాలా అని ముఖపూర్వకంగా వాపోయారు. వాళ్ళ సంసారానికి ఇతగాడు ఓడిపోతున్నలా చిల్లర డబ్బులే గొప్పేమోనోయ్.
కాయ
అందులోనూ ఎప్పుడూ మనవాడిది లెదర్ హ్యాండేనాయ్, ఐరన్ లెగ్ అంటాం ఇప్పుడు. అది మనం పంచితే వాడికి పడదు, వాడు పంచితే ఎవడికి పడదు, ఎందుకు పోనిస్తూ గొడవ అన్న. ఏమన్నా అనండి గురూజీ, జీవితంలో ప్రతి క్షణం ఈ పెళ్ళానికి భయపడి నరసింహం ఎంతకాలం కాపురం చెయ్యగలడు అన్నాడు మళ్ళీ. పెళ్ళానికి భయపడి కాదు, పెళ్ళాన్ని ప్రేమించి అన్నాడు రంగారు. ఇక అడిగినట్టే ప్రేమించడానికి మరో మహంకాళి దొరకలేదా? పెళ్ళామైతే అటే పోయా. ఈమె నుంచి స్వేచ్ఛ పొందడం నరసింహం కనీస కర్తవ్యం. అబ్బబ్బా, అది కాదయ్యా, ఇందులో శరీర స్పర్శలు, పరస్త్రీ చైతన్యం, సవతుల మధ్య అసూయ ఇన్నోటివి లేవయ్యా కుర్రాడు. అతను పేకాట ఆడుతున్నాడని ఓడిపోయినా సరే ఆవిడ మనసులో బాధపడుతున్నదనుకో, ఆ బాధ ఆవిడికి లేకుండా చేయటం కూడా అతన్ని ప్రేమించడమే అంటా నేనన్నాడు రంగారు.
నాకు ధీరీల మీద నమ్మకం తక్కువ. అది ఎలా జరిగిపోతే దాన్ని అలాగే తీసుకుంటా. ఏదో జరగటం దానికి అర్థం చెప్పుకోవటం కోసం వెనక్కెళ్ళి ఇంకా వెనక్కెళ్ళి ఆ వ్యక్తి చిన్నతనంలో ఎలాంటి వాతావరణంలో పెరిగాడు, ఏ ఆయా దగ్గర ఏ పాలు తాగాడు ఆరా తీసేసి అల్లా చెప్పు అందుకే ఇది అని అరచెయ్యి వెనక్కి విరిచే శ్రీకృష్ణుళ్ళంటే నాకు భయం. ఆహా, ఏమి సమర్థన! దీని ప్రకారం ఇంకో స్త్రీతో సంబంధం ఉండి కూడా పెళ్ళాన్ని ప్రేమించడం సాధ్యమే కదా. అంత మర్యాద లేదేమోనండి అని రంగారావును వెక్కిరించా. రమాకాంతం మాస్టారు మాట్లాడడం లేదు. ఆయన ఏదంటే దాంతో నేను ఏకీభవిస్తాను. అంటే అఫ్కోర్స్ పాలసీ మ్యాటర్స్ కాదనుకోండి. ఈ నరసింహం సత్యభామ గారు ఎంతవరకు సుమండి అని మల్లిక్ బాసి పట్టేసుకుపోతాడు. రమాకాంతం చిరునవ్వు నవ్వాడు. సిగరెట్ నుసి దులిపి చిరుహాసాన్ని చిద్విలాసంగా చేసి నేను పెళ్ళాన్ని ప్రేమించే వాళ్ళలోకే వస్తానోయ్ అన్నా. అయితే మరి నే వెళ్ళొస్తానోయ్, మీరందరూ పెళ్ళాలున్న వాళ్ళు వీలైతే ఇక్కడి నుంచే వాళ్ళని ప్రేమించుకోండని మళ్ళీ కష్టపడి నేను అనుకున్న బాసింపట్టు విప్పేసి వెళ్ళావుబోయా. రమాకాంతం మందహాసంతో ఏదో ఉపన్యాసం ఇచ్చే ధోరణి కనబడు. కనీసం ఓ వృత్తాంతమైనా చెప్పకపోతాడా అని ఆశ. ముఖ్యమైన ఆడియన్స్ మల్లిక్. అతను వెళ్ళిపోతే మేమంతా మల్లిక్ చెప్పినట్టు ముగ్గురం ఒకే సెక్ట్ రక్తి కట్ట. అంచేత అతన్ని జబ్బ పట్టు కూర్చోబెట్టేశారు. పెళ్ళాన్ని ప్రేమించటం సంగతి చూశావు, దానిలో ఒక చిన్నగా తికమకుందోయ్. ఒకరి దగ్గర ఏది శృంగారమో ఏది భూతో స్పష్టంగా చెప్పగలరు. ఇతరుల దగ్గర ఏర్పాటుగా వేరు చేసుకుని అవసరమైనంత వరకు ప్రదర్శించగలరు. భార్య దగ్గరికి వచ్చేటప్పటికీ వాటి మధ్య తేడా వెంట్రుక వాసంతా అయిపోయి విడదీసుకోలేక రెండు కలగా పులగం చేశారు. ఏమిటో అంతా మీ బైనామియర్ ధియర్లాగా గొడవ తీరంలాగా గొడవగా ఉంది మాస్టారు అన్నాడు మల్లిక తలగో. నాకు మొదట్లోనే అలాగే ఉండేది. శాపమో వరమో కానీ అప్పట్లో నాకు వచ్చిన ఆపర్చునిటీస్ రంగారావుకొస్తే శతమానం దాటి ఉండేవాడేమో. మళ్ళీ శతమానానికి నవ్వా. అయితే గురువుగారు శీలమే కాపాడుకున్నానంటారా, మానం కూడానా? అందులో వెటకారం రమాకాంతానికి తగిలిన అతను చెక్కు చెద.
మానం కాపాడుకోవలసే వచ్చిందో ఎప్పుడూ కూడా.
ఇగో ఈ కాయలన్నీ నీకే. ఎంత గట్టిగా ఉంది కాళ్ళు రాట్ల.
ఒకనాడు దీనమ్మ సిగ తరగ 3 పరీక్షలు ఒక్క రోజున తగలడ్డాయ్యా. మూడా అంటే ముగ్గురమ్మాయిలు ఒకే రోజున వలచారండి అంటూ తగులుకున్నారేమిటి కొంపది, సారీ తటస్థపడ్డారేమిటి అన్నాడు మల్లిక్కి నవ్వించటానికి కవ్వించటానికి అన్న.
రసం కూడా రావట్లేదమ్మా. కానీ నువ్వంటే అన్నానంటావు కానీ ఇన్ని బస్తాలు చేసేటప్పుడు నేను కొనుక్కోలేవు.
ఎప్సర్డ్ అన్నాడు రంగారావు అసూయ ధ్వనించే కంట.
నువ్వు వస్తాను
పైగా నా వైపు చూసి నన్ను తనకు మద్దతిస్తుందా, తనతో పాటు నన్ను
ఎక్కులు వచ్చేస్తున్నాయి, నొక్కి నొక్కి.
ఆ మాత్రం చేస్తే ఇప్పుడు రావణుడు చేస్తే వాడు ఇంట్లో వదిలేస్తాడు.
అసూయ పడమని తెగలేశారు. తల ఎగరేశారు. నాకేం ఉరుగుతుంది?
అమ్మా
సరే
మోపు రాదు.
అట్ట కాదమ్మా, అంత పట్టుగా ఉందా ఇద్దముగా తెచ్చినప్పుడు కాయలు బాగుంది.
ఎవరు చెప్పని మని ఒత్తిడి చేస్తేనే, చెబుతున్నప్పుడు ఎవరు అడుగు తగిలితేనే. ఆ తరువాత రమాకాంతం చెప్పిన కథ ఇది. 1961 నాటి మాట. అప్పట్లో బెదవాళ్ళు ఏదో దిక్కుమాలిన హై స్కూల్లో ఫస్ట్ అసిస్టెంట్ ఉద్యోగం వెలిగిస్తున్నానన్నమాట.
పైగా
హఠాత్తుగా ఓ రోజున హెడ్ మాస్టర్ పూర్తిగా దిక్కుమాలిన వాడై దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాడు. నేనే కదా తర్వాత హెడ్ మాస్టర్ కావలసిన వాడిని అని నేను ఇదవుతూ ఉండగానే ఆ ప్రాంతంలో కొంచెం దన్నున్న మాస్టర్ ఇంకొక ఆయన
ఉన్నాయి ఇంకా పీఠాలు కాయలు
రాట్లే అసలు రసం
పడతాను పుల్లకాయలమ్మా.
లేవు కానీ రాట్లా. గట్టిగా గట్టి పెట్టి నొక్కినా కూడా రాట్లా.
ఈ ఫస్ట్ అసిస్టెంట్గా
మరే ఆ గిన్నె ఏదన్నా ఇలాగ ఖాళీ కావాలి.
నేనుండగా ఫలానా పరీక్ష పాస్ కాకుండా హెడ్ మాస్టర్ ఎలా అవుతాడంటూ పై అధికారులకు కాగితాలు.
ఏమన్నా
దాంతో అతని మొర తక్షణం వినకపోయినా నాకు తాకీదు పంపా, గబుక్కన పరీక్ష పాస్ అవుతావా లేకపోతే దించేయమంట.
దీంట్లో వేసేయలే.
అందుకు వెళ్ళేనన్నమాట గుంటూరు. మొదటి పరీక్షకి వింటున్నావా అన్న. సరే పొద్దున్న పరీక్ష రాశా. ఒకళ్ళు ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు చూడటానికి. ఎండలు ఏం పెడతానని ఇద్దరు లేచాక చూసుకుందామని హోటల్లో తీసుకున్న రూములో పడుకున్నానన్నమాట. తలుపు దబదబా కొడుతున్నట్టు వచ్చినట్టు కలతో తెలివచ్చి, కలగాదు ఎవరో నిజంగానే తలుపు తడుతున్నారు. అందులో వస్తున్నా అని కేకేసి కిటికీ తలుపు తెరిచాను. ఎండ వాచి చూసుకున్నా 3:30 4 అయినా కాల, 6 అయితే లేదు, రాత్రి 10 అయినా కొన్ని ఊళ్ళలో ఘాటు తగ్గదు, అందులో గుంటూరు. వడగాలి కెరటం తగిలి మొహం మండి ఎవరో అనవసరంగా తిట్టినట్టయింది.
భయంతో కిటికీ మూసా. అంత ఎండ మరిచి నేను నిద్రపోతుంటే బంగారు లాంటి నిద్ర పాడు చేసి దీన్ని జ్ఞాపకం చేయటానికి పనిగట్టుకొని ఎంత ఎండలోనూ కష్టపడి ఇంత దూరం వచ్చిన మహానుభావులు పాపాత్ములెవరు? క్షణం సేపు విసుక్కున్నా బహుశా ఆ క్షణమే మంచం మించి చురుగ్గా ఒక్క గెంతు గెంతి తలుపు తీసి రమాదేవి. వెనక్కి తిరిగిపోయాను. బహుశా నాకు ఆవిడతో ఉన్న పరిచయం, స్నేహం ఆవిడికి నా నిద్ర ముఖం ఫస్ట్ హ్యాండ్గా చూపెట్టడానికి అంగీకరించలేదనుకుంటా. అనుబంధ తటాకపు ఆఖరు సోపానం దిగే వరకు అసలు స్వరూపం చూపించడానికి బుద్ధి పుట్టదు కాబోలు. మరి ఇంత ఎండలోనూ తిరిగొచ్చి కూడా ఆవిడ అప్పుడే విడిసి మల్లె పువ్వులా ఫ్రెష్గా ఉండగలగటంతో రహస్యమేమిటో తెలియదు. రహస్యమేముంది, నేను దినము లక్స్ టాయిలెట్ సోపునే వాడుతున్నా, అది మీకు కూడా అంటుందేమో హతోస్మి. ఆవిడ సుప్రసన్నంగా ఉండటానికి చేసిన స్వల్ప దరహాసంలో కూడా ఆవిడ ముక్కు సంపంగిలాగా, బుగ్గలు గులాబీలాగా వింతగా ప్రకాశించి పరిమళించాయి. బలిరా ఈమె సౌందర్యం నాటికి నేటికి అరగదీయని సబ్బు బిళ్ళలా నున్నగా గట్టిగా ఉండిపోయిందే ఈ రమాదేవి అనిపించి తువాలు అందుకొని మొహం ఆవిడ వైపు తిప్పి తిప్పనట్టు పెట్టి కూర్చోండి వస్తానని బాత్రూమ్కి వెళ్ళా. మొహం కడుక్కున్నా పంపులోంచి పడే నీళ్లు నిర్దాక్షిణ్యంగా వేడిగా ఉన్నాయి. కర్మకాండ ముగించి అద్దంలో చూసుకున్నా నిద్ర మీద పొంగి నిండుగా కనపడుతున్న మొహం ఎండకి రక్తమంతా పోసుకొని పడుచువాడి కోరికలా ఎర్రగా కఠినంగా, కళ్ళు చిన్నవై సన్నవైపోయాయి. ఛ, ఇలాంటప్పుడు వచ్చిందేమిటి రమాదేవి? కొంచెం పొద్దుపోయాక పోనీ పొద్దు పొద్దు వాలాకైనా రాలే రారాదా అనుకున్నా. గదిలో అడుగుపెట్టా. రమాదేవి మాట్లాడటం మొదలుపెట్టింది. నేను దువ్వెన తీసి అద్దం దగ్గరికి వెళ్ళి తెగిన క్రాపు సరి చేసుకుంటూ చెదిరిన ఆలోచనలు కూడా కూడగట్టుకుంటూ రమాదేవి నా ఆలోచన పరిధిలో బిగించుకోండి. చచ్చాననుకోండి మీ రూమ్ కనుక్కుందికి. వసంత విహార్లు ఈ ఊళ్ళో 3 ఉన్నాయి. నాకేం తెలుసు, రిక్షా ఎక్కి వసంత విహారికి తీసుకెళ్ళమంటే ముందు ఇక్కడికే తీసుకురాకూడదు, చచ్చినాడు. ఆ రైలు స్టేషన్ దగ్గర కాఫీ హోటల్ దగ్గరికి తగలడు. ఒరే నాయనా, నేను వసంత విహార్ లాడ్జింగ్ హౌస్కి వెళ్ళాలి, అంచేత శాకాహార భోజన పలహార విశ్రాంత కాల తీసుకెళ్ళరా అని చెప్పి అక్కడి నుంచి సరే అమ్మా అంటూ కొత్తపేట వాడి మొహం పేట అక్కడికి లాక్కెళ్ళాడు. తీరా మూసి కనుక్కునేసరికి అది లాడ్జింగే కానీ మాంసాహార భోజన. మీ సంగతి నాకు బాగా తెలుసుగా. మొదటి నుంచి ఒక మాట వద్దన్న మాట, ఒక కూర వంకాయ వేపుడు కూర, ఒక బాణం. నువ్వు చాలా మంచి బాణం కదా.
అప్పుడు ఆ హోటల్ అతను ఆడకూతుర్ని ఎండలో ఎంతసేపు తిప్పుతావా అని గట్టిగా నాలుగు చివాట్లు పెట్టేసరికి ఇక్కడికి లాక్కుని ఎండలో ఇంత దూరం తిప్పి చంపినందుకు మీ దగ్గర
3:30కే వచ్చా, 1:30కి వచ్చినా కూడా.
ఒకటే
రక్షా డబ్బులు వసూలు చెయ్యాలి వాడు.
ఏంటది ఇక్కడ ఏం పర్వాలా, నమ్ములే కానీ
నేను నవ్వుకుంటూ పోన్లేండి ఇస్తా, మహా అయితే
వాళ్ళు కూడా అప్పుడు చేస్తారు.
బంగారం లేదు.
రూపాయిన్నరో రెండో చాలు చాలండి సరసం. ఏమిటండి ఇంకా నిద్రైపోతున్నారా?
ఇదిగో
అప్పటికి నా పొరపాటు తెలిసి 6 ఏళ్ళయింది రమాదేవి నేను ఆ రోజు కలుసుకో.
ఆ పని మొత్తం మీరే రాస్తారు.
అక్కడ మా గుంటూరులో అలా మళ్ళీ కలుస్తామని అనుకో.
ఉంటే ముత్యాలు
ఆ మాటకొస్తే అసలు విడిపోతామనే ఎవరు అనుకో.
ఏమో అదంటే ఏంటో నాకు బాగా తెలిసే కాయలు తెల్లగాయలు బత్తాకాయలు
ముందు రోజునే హోటల్లో రూమ్ తీసుకొని సామాద్రం గవర్నమెంట్ ఉమెన్స్ కాలేజీకి వెళ్ళి నా నంబర్ ఏ హాల్లో ఏ బెంచి మీద
మా అమ్మాయి దగ్గర కూడా
అమ్మ చెరువు నొప్పి వచ్చేసినాయి.
వేశారో చూసుకున్నాను. వెస్ట్ గ్యాలరీలో కింద నుంచి మూడో వరుసలో మధ్యన వేశారు.
ఇది కాక గంట అయిపోయింది, పొద్దున్న ఖాళీ చెయ్యాలి.
పరీక్ష 9 గంటలకి. ఏ పరీక్షకైనా పావు గంట ముందుండటమే నాకు అలవాటు. 8:45కే సీట్లో చేరా. అటు ఇటు ఎవరూ రాలా.
గింజలు 1:30 ఇప్పుడు
పైకి కిందికి చూసా. గ్యాలరీలో పైన ఆఖరు వరుసలో నించొని నవ్వుతూ విష్ చేశాడు కామేశ్వరరావు. అతను నేను విజయనగరంలో క్లాస్మేట్స్. అతను ఈ గుంటూరులో ఎలా తటస్థపడ్డాడా అని ఆశ్చర్యపడుతూ ఇంతలోనే కింది నుంచి 1000 రకాల పువ్వుల కలగలుపు గుబాళింపుతో వచ్చేసింది రమాది. మళ్ళా మీ పక్కనేనుండోయ్ నేను అన్నది. ఆ పలకరింపులోనే చిరునవ్వు ఒలక్క పోసుక నీ నోటి మీదుగా అరే అన్న రెండక్షరాలు ఆ క్షణం విని నా ముఖం మీద ముఖ్యంగా ఎక్కువ తెరుచుకున్న నా రెండు కళ్ళ మీద చూపు నిలిపి కామేశ్వరరావు గమనిస్తున్నట్ట ఏమిటి అదృష్టం మళ్ళీ ఇన్నాళ్ళకి ఇన్నాళ్ళకి అన్న. ఆగండి, పూర్తి చెయ్యకండి. పళ్ళూడిన ముసలిది కుచ్చిళ్లను సవరించుకుంటుందట అనొస్తుంది కదా, దాని తర్వాత అమ్మ బాబోయ్ అది నా మీద ప్రయోగించక అని పక్క పక్క నవ్వేసి నిజానికి అదృష్టం నాది కదండి అన్నది రా.
నీళ్ళు ఇస్తామన్నా, నీళ్ళు మాకు నీళ్ళు కావాలి. నీళ్ళు ఏమన్నా
కామేశ్వరరావు దగ్గరగా వచ్చి చేతులు కలిపి పలకరించి నా ఆశ నిరాశేనా ఇక అన్న. ఏమిట్రా నీ ఆశ అన్న. అదేం లేదు, ఈ ఇన్విజిలేషన్కి వచ్చే అతను మనకి తెలిసిన వాడే కదా, హాయిగా నిన్ను నా పక్కనో నన్ను నీ పక్కనో మార్పించుకుందామనుకో.
ఎన్నింటి
ఈవిడ పక్క చేరాక ఇంక నువ్వు ఒప్పుకుంటావా అన్న.
7:30కు వచ్చామనుకో,
అయినా కామేశ్వరరావు నీ వెర్రి గాని ఇన్విజిలేషన్కి వచ్చే అతను తెలిసిన వాడైనప్పుడు ఇంకా నా ప్రమేయం దేనికిరా?
ఆకలి అయిపోయేలాగా పక్కన స్నానాలు
నువ్వెక్కడున్నా గుప్పెడు తెచ్చుకోగలవు మార్కులు.
9
అసలు వడ్డించేవాడు మనవాడైతే కొస వరుసలో కదా కూర్చోవాలి.
అది బాటిలో కట్టి
సరే సరిపోయింది. నిన్నెలాగూ లేలది చివరిని వెయ్యలే నా వేసేశారు.
కొంచెం తెరవాలి. వంటలు తింటామంటారు.
పోలేరా అమి రమాదేవి గారు నమస్కారం, జ్ఞాపకం ఉన్నామా? సరే పరీక్షలో నా పక్కన కూర్చున్న వాళ్ళెవడూ చెడిపోలా.
మరి ఆ శక్తి లేదు కదా, ఏమో ఒకరి మీద
మొదటి చెప్పా.
అప్పుడప్పుడు రమాదేవికి నోటితోనూ పుస్తకాల్లో గుర్తులు పెట్టి కాపీలందిస్తూ
కాదు, నీకేమో చేసే శక్తి లేదు, మరి ఒకరి మీద ఆధారపడలేక.
ఆదాయం
3 గంటలు కూర్చొని రాశా.
అందరికీ ముట్టి
నా మాటలు సరిగ్గా అర్థం కాక పుస్తకాల్లో గుర్తులు ఎక్కడి నుంచి ఎక్కడికో అర్థం కాక రమాదేవి సొంత పైత్యం కొంత జత చేసి రాసినట్టు.
చూద్దాం.
మధ్యాహ్నం మీరుంటే మీ రూముకొచ్చి పేపర్లు వాల్యూ చేయించుకోవాలండి, మీ అడ్రస్ చెప్పండి అన్నది రమాదేవి.
సరే, నేను వెళ్తున్నా. ఏమి
నేనేదో యాదాలాపంగా వస్తుందా ఏమిటా అన్నట్టు వసంత విహారు రూమ్ నెంబరు 6 అని చెప్పి.
కొబ్బరికాయలు తెద్దురా మళ్ళీ.
అప్పుడు ఆవిడ అంతమందిలోనూ పక్క పక్క నవ్వేసింది. ఏమిటండి మీ పరధ్యానం, నేను వస్తానంటే అయ్యో మీరు రావడమేమిటి, నేనే వస్తా, మీ అడ్రస్ ఇవ్వమని మాట వరుస అయినా అనలేదు అని. సరే లేండి, మా చుట్టాలింటికి మీరు రావడం దేనికి, మీ హోటల్కి నేను వస్తాను. ఇప్పుడు ఇలా ఇంత ఎండలో ఆవిడ అన్ని వీధులు తిరిగి తిరిగి వస్తే ఆవిడ నిలబెట్టి మాట్లాడించటమే కాదు, పోనీలే రిక్షా డబ్బులు ఇచ్చేస్తానడం ఆవిడ కష్టంగా ఉండదా మరి. సారీ మిస్ రమాదేవి, మిమ్మల్ని చాలా శ్రమ పెట్టా, అయినా అంత ఎండ కన్ను ఎదురనట్టి రాచముద్దుల గుమ్మని కాదు కదా అని నేను పెంకితనంగా నవ్వి వస్తానుండండి అని కూల్ డ్రింక్ ఆర్డర్ ఇచ్చా. అంత మంచివి కావనుకోండి, ఏదో మనం వెళ్ళక్కర్లేకుండా వస్తాయని గదిలోంచి యువతలికి వచ్చా. వరాండాలో ఎవరు లేరు. చకచకా మెట్లు దిగి కిందకొచ్చి ఆర్డర్ చేసి పైకి వెళ్ళేసరికి రమాదేవి మంచం మీద మఠం వేసుకొని కూర్చొని నా పిక్టోరియల్ డైరీ తీసి చూస్తా. అది కొనుక్కోవడం పొరపాటేనని ఆ సంవత్సరం 171వ సారి అనుకో. రోజు అది రాయటం కోసం నేను పెట్టలోంచి తీసి పైన పెట్టగా తప్పదు. ఎవరు వస్తే వాడు దాని బొమ్మల కోసం యానిమేషన్తో అనేమిషతో చూడక తప్పదు. బొమ్మలు చూసేవాళ్ళు ఆ పక్కనే రాసున్నది చదవని నమ్మకమేమిటి. బొమ్మలు బాగున్నాయండి, గవర్నమెంట్ పబ్లికేషనా బాగా ఉంది అంది. తాను చూస్తున్న పేజీ జూన్ 20 నుంచి అరడజన్ పేజీలు ఒక్కసారిగా తిప్పేసి ఇక నేనే ఆరోపణ చేసినా చెల్లదన్నమాట. రాసింది ఇంకా బాగుంటుంది, చూడలేకపోయారా అన్నా రాసిన రాత విషయం ఆవిడ జ్ఞాపకం చెయ్యటం ద్వారా తాను చదివింది లేనిది వంకర టింకరగా కనుక్కుందామని కాదు. రాసిందేమో మీ రాత బాగుందండి అని పుస్తకం నేను తీసుకుంటానేమో అన్నట్టు ముందుకు వంగిపోయి ఆ కూర్చోవడంలో ఆమె శరీరంలోని చిలిపి వంపులు కనబడి కళ్ళు మనసు పని చెయ్యడంలో నా నోరు మూత.
జూన్ 20 ఆ రోజు పొద్దున్న పరీక్ష నుంచి రాగానే రాశా. ఆ డైరీలో ఒక్కొక్క పేజీలో 7 రోజుల సంఘటనలు ఇమర్చాలి. నిజానికి ప్రతిరోజు డైరీలో రాసుకోవాల్సిన విశేషం ఏమో జరగదు. ఇదే జరిగింది రాసుకుంటే పేజీలో ఏడో వంతు ఎక్కడైనా సరిపోతుందా? రాయవలసిందేమీ జరక్క కొన్ని నెలలు ఖాళీగా ఉండిపోదు. కానీ రాసే రోజు వస్తే వారాలు వారాలు నిండిపోదు. జూన్ 20 అవి ఉన్న చోట మొదలుపెట్టి రాసింది 4 పేజీలు ఆక్రమించింది అని రాసిన చోట. చాలా కాలం తర్వాత రమాదేవి పునర్దర్శనం అదృష్టం నాదంటే నేనని తనదని ఆమె అంటుంది. ఒక్కసారి పాత రోజులు రాజమండ్రిలో మేము బీఈడీ చదవటం, మేమిద్దరం గోదావరి గట్టంట షికార్లు, ఇంగ్లీష్ సినిమాలకు వెళ్ళిపోవడాలు, ఆదివారాలు ఇద్దరు కలిసి ఏ బొబ్బర్లంకకో అమలాపురానికో కొవ్వూరుకో మాయమైపోతూ ఉండటం, మా విహారాలని వ్యవహారాలన్నీ మనస్ఫూర్తిగా ఆమోదించి ప్రోత్సహించే రాజుగారు, వారి ధాన్యం మిల్లు అన్నీ జ్ఞాపకం వచ్చి. అప్పట్లో ఒక విచిత్రమైన సంఘర్షణలో పడ్డా. అది సంఘర్షణ సంగతి నాకు తెలియక ఒక తమాషా అయిన మనస్తత్వంలో పడ్డా. అది ఎలాంటిదంటే అప్పుడు పొడి మాటల్లో చెప్పటం కష్టం. థియరీ ఆఫ్ ఇండక్షన్ ఫ్రాయిడ్కి తెలిస్తే ముందుగా మనస్తత్వ శాస్త్రంలో దాని మీదే చర్చ చేసేవాడే. మా బీఈడీ బ్యాచ్లో ఇంగ్లీషు లెక్కలు తీసుకున్న వాళ్ళం మొత్తం 56 మందిలో ముచ్చటగా ముగ్గురే లేడీ స్టూడెంట్స్. రమాదేవి నాతో అధికమైన చదువుతో ఉండి దాదాపు ఆ 9 నెలలు నా పక్కనే ఉండేది. మిగిలిన ఇద్దరు అసలు మగవాళ్ళతో కలిసి తాము చదువుకుంటున్నామన్న చైతన్యం కూడా లేనట్టుండేవారు. పలకరిస్తే ఫస్ట్ ఫారం అమ్మాయిల్లా ముడుచుకుపోయి. నాకు రాధకి కొత్తగా పెళ్ళైంది. దానవాయిపేటలో కొత్త కాపురం, కొబ్బరి చెట్ల గాలి, ఇంటి వాళ్ళు మా కోసం ప్రత్యేకంగా వదిలిన డాబా మీది గది. చూసేదంతా నునులేత ఆకుపచ్చ రంగులో కనపడేదే అనుకుంటా. మహా వరదాగా సరదాగా ఉండేవాడు. రాత్రైతే ఎప్పుడు తెల్లవారుతుందా అని, పగలైతే ఎప్పుడు రాత్రవుతుందా మహా ఆదుర్దా పడిపోయేవాణ్ణని జ్ఞాపకం. నాకెంత సరదాగా ఉత్సాహంగా ఉండేదో రాధకంత కొత్తగా ముఖమాటంగా ఉండేది. నా సరదాకి ఉత్సాహానికి రమాదేవి కారణమని తెలియనంత పారవశ్యంలో ఉండేవాడు. నాలో కావలసిన అంత శృంగార భావం, మృదువైన హాస్యం, చొరవ, చెవుల్లో గుసగుసలాడుకొందు చెయ్యటి పూసుకోలు కబురు నాకు రమాదేవి సరఫరా చేసింది. ఆవిడ నాకు నేర్పిందని కాదు కానీ నా తాత్పర్యం. అవన్నీ అక్కడ పుట్టి పెరిగే ఆ తెచ్చుకోలు ఉత్సాహంతో రాధను మైమరపించి గెలుచుకొని ఆమెకు నా పట్ల విశ్వాసం గౌరవం, భయం, అపేక్ష ఆర్జించుకో. రమాదేవి నన్ను బులిపించి మురిపించి చీవాట్లు పెట్టి చిన్న చిన్న దెబ్బలు కొట్టేది, తొడపాశాలు పెట్టేది, నవ్వించి రెచ్చగొట్టేది, పరిగెత్తి వెంట పెట్టించుకునేది. ఎప్పుడు చూసినా నేను ఆమెను ఏదో చెయ్యబోయినట్టు మొహం భయంతో చూపేది. ఓ పక్క రాసుకు పూసుకు తిరుగుతూ నేను ఆ చొరవ సద్వినియోగం చేసుకోవటం లేదని గుర్తు చేశాను. ఆవిడ్ని నేను చాలా నిర్లక్ష్యం చేసేవాడు. చెయ్యాలని కాదు, పరధ్యానమే. భార్యా ధ్యానమేమో ఒక. ఎవరైనా ఆవిడ నన్ను ఏడిపించడం అదే నవ్వించడం మానల. ఏదైనా చిన్న కథలో అయితే ఆడది తాను నవ్వించిన మగవాడు ఎంతకీ దారికి రాకపోతే వాడిని పురుగు కింద జమ కట్టడం లేదా హఠాత్తుగా పుత్త ప్రేమ చూపించడం మామూలు. అలా చెయ్యలేదు రమాదేవి. పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సులో, ప్రొఫెషనల్ కోర్సుల్లోనూ ఇలాంటి చనువు ఫ్రీడమ్ కొంత ఉండటం నేను బాగా ఎరుగుదును. కానీ ఎంతలాగా ఆకర్షణకి పూనుకోవటం అనుభవమైన అవగతం కానంత పరధ్యానంగా పడ్డాని అని జూన్ 20 తేదీన చింతిస్తాను. క్లాసులో ఊళ్ళో ఎలా ఉన్నా సిటిజన్షిప్ క్యాంపుల్లో మహా జోరుగా ఉండే. నా ఉపేక్షంతా కట్టుబాటు సంయమ విద్యగా స్వీకరించేవాడు. రోజూ చూస్తున్న మొహాన్ని పై చోట దూరంగా ఎక్కడో చూస్తే కలగని రసోత్పత్తి ఏదో కలుగుతుంది కాబోలు. అక్కడి నుంచి మురిపెంగా గారంగా పెట్టింది మొహం. జూన్ ఆ డైరీలో అవన్నీ రాశా. జూన్ 20వ తేదీ, జూన్ 20వ తేదీ కింద 1950 డైరీ తీస్తే చూస్తే వాటన్నిటికీ మూలం ఉంటుంది. కానీ ఇప్పుడు నేను రాసుకున్నది ఎంత అందంగా పరిపూర్ణంగా ఉంది అని మురిసిపోతూ మండుటెండలో వెచ్చటి ఫ్యాన్ గాలిలో కూడా మధురమైన కోరికల్లో ఈదుకుంటూ నిద్రపోయి కబుర్లు చెప్పుకుంటూ టిఫిన్ తిని కూల్ డ్రింక్ తాగాం. తర్వాత కూడా కబుర్లు చెప్పుకున్నాం. గోడకి రెండు దిండ్లు జారేసుకొని నేను సగం మంచం మీద ఏటవాలుగా పడుకున్న రమాదేవి మిగిలిన సగం మంచం మీద కాసేపు మఠం వేసుకొని కాసేపు కాళ్ళు జాపి కుర్చీ మీద పెట్టుకొని కూర్చుంది. ఇంత దగ్గరగా ఇంతసేపు ఎన్నాళ్ల తరువాత కూర్చోవడం, ఈ ఆత్మీయత, పొద్దున్న పేపర్లు కాపీలు కొట్టుకోవడం, ఇదంతా ఎంతో బాగుంది. అడగవలసిన వరం, అడగవలసిన తరుణం ఇది, చెయ్యవలసిన చొరవ, చెయ్యాల్సిన సమయం ఇది. తయారవుతున్న రమాదేవి నా మాట కాదంటుందన్న భయం ఎప్పుడూ నాకు లేదు. టైం చూశాను, ఇంతసేపటికి 5:40. ఏం బోరు కొడుతున్నానా, పొమ్మంటారా అంది. నేను చటుక్కున ముందు కొంగి చెయ్యడ్డం పెట్టి చీచి ఎవరన్నారు, మరి వాచి చూసుకోవడం ఆవలించడం ఇవన్నీ ఏమిటి అంది పక్కపక్క.
ఆవలించలేదే. పోనీ వాచి చూడ్డం. అదే సినిమాకి వెళ్దామనుకున్నా. నేను అనుకోలేదే. నేను కనుక్కుంటే ఒక్కడిని వెళ్ళాలనుకుంటానా? మీరు వస్తారుగా. సినిమా నుంచి వచ్చి నేను మా ఇంటికి వెళ్ళటం కష్టం. వాళ్ళది ఎక్కడో లోపలి వాటా. తలుపు తీయటానికి ముందు వాటాల వాళ్ళు విసుక్కోండి. అక్కడికి మీరు వెళ్ళనే వద్దు. మరి మీరు ఇప్పుడే రిక్షాలో వెళ్ళి మీ వాళ్ళతో
హలో.
చెప్పమ్మా.
తాత, ఇది వాళ్ళు కలాకండ్లు కట్ చేయరంట తాత, మనమే కట్ చేసుకోవాలంట కావాలంటే.
మనం కట్ చేసుకోవాలండి.
ఆ, మనమే కట్ చేసుకోవాలంట వాళ్ళు.